శివరాత్రి రోజు తప్పకుండా ఈ కథ వినాల్సిందే. శివరాత్రి మహతీయం. పరమేశ్వరుని లీలలు పరమాద్భుతం. సకల చరాచర జీవకోటి ఆ తండ్రికి బిడ్డలే. అది మానవులైనా పశుపక్షాదులైనా ఒకటే. పిల్లలకు ఏం కావాలో ఎప్పుడు కావాలో తల్లికి తెలుసు. పిల్లలకి ఏం చెయ్యాలో ఎప్పుడు చేయాలో తండ్రికి తెలుసు. సకల చరాచర జగత్తులకు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. పత్ర మాత్ర సంతుష్టుడు శివుడు. తెలిసి చేసినా తెలియక చేసినా తన బిడ్డలకు కటాక్షించే కరుణాంతరంగుడు శంకరుడు. ఇక్కడ గుహద్రథుడు జింకల జీవితంలో అదే జరగబోతుంది. ఆ రోజు శివరాత్రి మహాపర్వదినం, పరమేశ్వరునికి ప్రీతికరమైన రోజు. అలాంటి రోజున గుహద్రథుడు వేటకి అడవికి రావడం, ఏనాడు జరగనిది అతనికి ఒక్క వేట కూడా దొరకకపోవడం ఈశ్వరలీల కాక మరొకటి కాదు కదా. మడుగు వద్ద అతను ఎక్కిన చెట్టు మారేడు చెట్టు, అదే చెట్టు క్రింద శివలింగం ఉండడం ఇవేమీ తెలియని వేటగాడు అదే చెట్టు ఎక్కి మాటు వేశాడు. అతనికి తెలియకుండానే ఏమీ దొరకక పస్తు ఉన్నాడు. ఉపవాసం ఫలం దక్కింది. అతని చేతి నుండి నీళ్లు క్రింద ఉన్న లింగంపై పడ్డాయి. అభిషేక ఫలం దక్కింది. అతడు కదిలినప్పుడు ఆ చెట్టు నుండి బిల్వపత్రాలు శివలింగంపై పడి బిల్వ పూజా ఫలం ప్రాప్తమైంది. అంతేకాక జింకల కోసం కంటి మీద కునుకు లేకుండా ఎదురు చూస్తూనే ఉన్నాడు. శివరాత్రి జాగరణ ఫలం అతని భాగ్యంలో చేరింది. ఇవన్నీ గుహద్రథుడు తనకు తెలియకుండానే చేశాడు. అతని కోసం కాదు, కుటుంబం కోసమే చేశాడు. ఇక్కడే మనం తెలుసుకోవాల్సింది ఉంది. అతడు వృత్తిరీత్యా వేటగాడు. దయా జాలి లేకుండా దొరికిన మృగాన్ని వేటాడేవాడు. అటువంటి గుహద్రథుడు మొదటి జింక మాటలు నమ్మి అది ఇంటికి వెళ్ళి రావడానికి ఒప్పుకున్నాడు. 3 జాములు గడిచేసరికి అతని ప్రవృత్తి మారి మనసు జాలి కరుణను పొందింది. అందుకే 3 జింకలను వెళ్ళి రమ్మన్నాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. గుహద్రథుడు ఉన్న మడుగు వద్దకు మగజింక వచ్చింది. నీకిచ్చిన మాట ప్రకారం వచ్చాను, ఆలస్యం అయితే మన్నించు అంది. అతడు చెట్టు దిగి వచ్చాడు. విల్లు బాణం చేత పట్టుకొని నిలబడిపోయాడు. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అది చూసిన జింక అతను చూస్తున్న వైపు చూసింది. తన వైపే వస్తున్న భార్య పిల్లలను చూసింది. అవి ఎందుకు వచ్చాయి దానికి అర్థమైంది. దాని కళ్ళు మెరిశాయి. అవన్నీ మగజింక వద్దకు వచ్చి నిలబడ్డాయి. గుహద్రథుని మనసు కరిగిపోయింది. నోరులేని జంతువుల పరోపకారం కోసం, ఇచ్చిన మాట కోసం చిన్న పిల్లలతో సహా కుటుంబమే తనకి బలి కావడానికి వచ్చాయి. మంచి చెడ్డ ఆలోచించే జ్ఞానం ఉన్న నేను అవివేకంతో నా వారిని పోషించుకోవడానికి ప్రాణులను హింసిస్తూ బ్రతుకుతున్నాను. మనిషినై ఇంతకాలం ఎంతో పాపం మూటకట్టుకున్నాను అని కుమిలిపోయాడు. ఆ జింకను చూసి అన్నాడు, మీ త్యాగబుద్ధికి నా మనసు కరిగిపోయింది. మీరు నా కళ్ళు తెరిపించారు. ఇంతకాలం పరమహింసతో నేను ఎలా బ్రతికానో తలుచుకుంటేనే నా మీద నాకే అసహ్యం కలుగుతుంది. ఇక నుండి నేను వేటాడను. కష్టపడి పనిచేసి నా కుటుంబాన్ని పోషించుకుంటాను. నాకు మహోపకారం చేసిన మీకు నా కృతజ్ఞతలు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను మన్నించండి. ఆనందంగా మీ ఇంటికి వెళ్ళండి అన్నాడు. గుహద్రథుని మాటలు విన్న ఆ జింకలు సంతోషంగా గంతులు వేశాయి. అలా వారంతా ఆనందంగా ఉండగా అక్కడ కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ ఒక కాంతి పుంజం వెలిగింది. ఆ వెలుగుకు వారంతా కళ్ళు మూసుకున్నారు. నెమ్మదిగా కళ్ళు తెరిచి వారి ముందు పరమేశ్వరుడు నిలబడ్డాడు. కోరకుండానే వరాల రేణు ఎదురుగా నిలబడగానే పరవశించి స్వామి ముందు వాలిపోయారు. అనేక రీతుల ప్రణతులు చేసిన గుహద్రథుని జింకలను చూసి పరమశివుడు, ఓ పుణ్యచరితులారా, మీ నడవడికతో నన్ను మెప్పించారు. ముల్లోకాలకు మీరు ఆదర్శప్రాయులు. మీ పేరుతో ఇక్కడ నేను అర్బుదాచలేశ్వరుడుగా వెలుస్తాను. మీ చరిత్ర ఆచంద్రార్కారం నిలిచి ఉంటుంది. నన్ను తలచి ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. ఓ గుహద్రథ!